ఊసులు చెప్పాలన్నా ప్రకృతి పరవశంతో ముస్తాబు అవ్వాలన్నా రసాలూరి నోరూరించాలన్న నోరు పరిమళాలు మత్తు చల్లాలన్నా వసంతుడి తోడు కావాల్సిందే అలాంటి వసంతుడికి స్వాగతం చెప్తూ తెలుగు జరుపుకునే పండగే ఈ ఉగాది శ్రీ క్రోధీనామ సంవత్సరం మీ జీవితాలలో ఆనందాలను నింపాలని కోరుకుంటూ మిత్రులకు శ్రేయోభిలాషులకు అధికారులకు అనధికారులకు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఉగాది పర్వతికాంక్షలు తెలుపుతున్న వారు వంశరాజ్ మల్లేష్ అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ అధ్యక్షుడు మరియు వంశరాజ్ శంకర్ వంశరాజ్ రాజు వంశరాజ్ రాజేష్ శ్రీ లక్ష్మి డెవలపర్స్